ప్రభు ఆ జీవం శిల్పి అంతా మన దొరవేటి చెన్నయ్య గారు. నిజంగా ఈ అదృష్టం మన శాసన సభాపతి మన గడ్డ ప్రసాద్ గారు కూడా చాలా అదృష్టవంతులు, మధ్యనే వెళ్ళిపోయారు కాబట్టి సరే వారి ఎక్కడ ఇది నేను అనుకుంటా స్థాయిలో మేమందరం కూడా సపోర్ట్గా ఉంటాం. దీన్ని అంతర్జాతీయ మన
శ్రేయోభిలాషి, మేమంటే చాలా అభిమానం. సంస్కార భారతి కార్యక్రమం మా వేణుగోపాల్ సార్ని స్పందించవలసింది.
సభా సరస్వతికి పాదాభివందనాలు. కళాకారుడి మనసు కళాకారుడు మాత్రమే అర్థం చేసుకోగలడు. పద్య నాటకాల వైభవం ప్రాభవం అంతరించిపోతున్న ఈ సందర్భంలో ఒక పద్య నాటకాన్ని ఇంత హృదయ రమ్యంగా, సహజంగా ఈ నాటకాలు రాత్రి కూడా వేస్తారు. ఎందుకంటే ఆ లైట్స్, ఆ కలరింగ్ అదంతా కూడా అట్రాక్ట్ చేయడం కోసం. కానీ ఆ కళాకారులు వారి గళంతో మనందరినీ ఆకర్షించేశారు. రచయిత మా గురువు గారు దూరవేటి గారు సార్ చెప్పడం అంటే అదేమంటారు, సూర్యుడు ముందు పట్టినారు. అయితే ఒక నిజమైన చేతిలో ఎటువంటి రాయైనా ఒక అద్భుతమైన సుందర రూపం అవుతుంది. కానీ సారు చేతిలోకి అద్భుతమైన శిల్పాలు చేరినాయి. ఇప్పుడు వీటి ప్రభావం మీరు అందరూ చూశారు, మనం కూడా చూసాము. నేను ఒక పదిహేను నిమిషాలు కూర్చొని పోదామని వచ్చిన అసలు నిజానికి మా అన్సారి ఎన్ని రోజుల తర్వాత చూస్తున్నాను నేను. శ్రీధర్ అక్కడ కూర్చుంటే అసలు గుర్తుపట్టలే. దాకా నా పక్కన కూర్చొని చెప్తున్నాడు ఒక్కొక్క పాత్ర ఎవరెవరు. అప్పుడు ఆ పాత్రల పేర్లు ఇవ్వగా నేను అనుకున్నాను, అందరూ పోయినాక లాస్ట్ మేము పోవాలని అనుకున్నాను. ఇక్కడ చాలా అద్భుతము, గళము కళము, తర్వాత ఆ మేకప్ ఆధార్యం. ఆ వెనక కూర్చుంటే కూడా మా రౌఫ్ సార్ అయితే అబ్బా నేను ఎన్ని మాట్లాడినా అది సార్ మనం తప్పకుండా అనాల్సిందే. పద్య నాటకాన్ని సార్ చెప్పారు ఇంతకుముందు, ఇది ఢిల్లీ స్థాయి కాదు, ఇది ఇది అంతర్జాతీయ స్థాయి నాటకమే. తప్పకుండా తగ్గట్టుని, ఆ, దీనికి అవసరమైనటువంటి హంగులన్నీ మనం ఇంకా డెవలప్ చేసుకోవాలి. సౌండ్ డిస్టర్బ్ అయ్యాం కొద్దిగా, దాన్ని మనం అందరం కలిసి డెవలప్ చేసుకోవాలి. ఈ పద్య నాటక ప్రభావాన్ని మనం ఊరూరులో కూడా తప్పకుండా వేయించే ప్రయత్నం చేయాలి. ఈ సంస్కార భారతి కళలు, కళాకారులు, సాహిత్యం సంబంధించిన సంస్థ. నేను రాష్ట్ర కార్యదర్శి దానికి. ఈ తెలంగాణ రాష్ట్ర సంస్కార భారతి తరఫున వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మా గురువు గారికి పాదాభివందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ధనుశెట్టి గారు వారు కూడా వచ్చి తమ.